వేరు పురుగు చేరి వృక్షంబు జరచును, చీడ పురుగు చేరి చెట్టు జరచు, కుత్సితుండు చేరి గుణవంతు జరచురా. విశ్వదాభిరామ వినురవేమ. బూచోడా,
తాతగారు, మీరు పుస్తకం చదువుకుంటున్నారు కదా, నన్ను ఎలా కనిపెట్టారు?
ఆకాశం వంక చూసి పంటలు పండించిన రైతు బిడ్డరా, ఆ మాత్రం అడుగు చప్పుడు కనిపెట్టలేనా? ఆ సరే కాని మరే నువ్వెప్పుడు పోతా?
ఆబాదా బసవి అంటే చిన్న వయసే కదండి, అప్పుడే పోతే ఏం బాగుంటుంది? అయినా మన చేతుల్లో ఏముందండి, ఆ పైవాడి పిలుపు రావాలిగా.
పోవడం అంటే ఆ పోవడం కాదురా, మీ ఊరు ఎప్పుడు పోతా?
అంటే నన్ను వెళ్ళిపోమంటున్నారా?
ఉండి పొమ్మంటానికి నువ్వేం మా ఇంట్లో మనిషివి కాదుగా. అయినా ఒరే, ఎన్నాళ్ళు ఏడ పడి ఉండవు, నీ ఉద్యోగానికి దెబ్బ రాదా?
What a joke! నాకు అలాంటి బాధాకరమైన ఇబ్బందులు లేవు తాతగారు. I'm a free bird.
అది కాదురా, ఇట్లా గబ్బిలంలో కొంపలు పట్టుకొని తిరగకపోతే ఏదైనా మంచి ఉద్యోగం చేసుకొని చావచ్చుగా చండాలంగా.
మొదట్లో నేను అలాగే అనుకున్నాను తాతగారు.
ఆహా,
ఫస్ట్ టైం నాకు అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది. నేను వాళ్ళ కంపెనీలో జాయిన్ అయినప్పుడు ఆ ప్రొపరైటర్ బాల్సీ దన్నేశాడు. ఫినిష్, ఉద్యోగం ఆగిపోయింది, కంపెనీ మూసేశారు. దాని తర్వాత మరో అపాయింట్మెంట్ ఆర్డర్ వచ్చింది. నేను వాళ్ళ ఆఫీస్లో జాయిన్ అయ్యి సీట్లో కూర్చున్న గంటకి, ఏది గంటకి పార్ట్నర్స్ మధ్యలో వాటాలో కుదిరక గొడవలు వచ్చి ఒకరినొకరు పొడుచుకొని చచ్చారు. ఫినిష్, కంపెనీ మూస్తారు, ఉద్యోగం కూడా అయిపోయింది. అప్పుడు నా జీవితం మీద నాకే విరక్తి కలిగి ఓ జ్యోతిష్కుడిని కలిసా. ఆయన నా చేయి చూసి, అయ్యా నీకు పనిగండ ఉందయ్యా, నీకు పనిచ్చిన వాడు చచ్చిపోతాడయ్యా అని చెప్పాడు. ఏమంటే నేను ఉద్యోగం చేయడం ఎందుకు, జనాల్ని చంపడం ఎందుకు, అందుకే జనం మీద జాలేసి ఉద్యోగం చేయడం మానేశా.
నిజమేరా. అరే బూచోడా, ఇప్పుడు నువ్వు ఏడ పాదం పెడితే ఆడ ప్రళయమేనన్నమాట. మరి మా ఇంట్లో పాదం పెట్టావు, మాకేం ప్రళయం తెచ్చి పెట్టబోతున్నావురా?
రామా, కిరణ్ ఇంట్లో ఉన్నాడా?
పని మీద బయటికి వెళ్ళాడు.
ఏదో ఉత్తరం వచ్చింది, ఇంగ్లీష్లో చదువుతాడని.
ఒరే బూచోడా, ఆ ఉత్తరం చదవగలవా?
నేను డిగ్రీ చదివాను.
నువ్వు ఏం చదివావు అన్నది కాదురా, ఆ ఉత్తరం చదవగలవా అని.
ఓ ఎస్, Under the instructions of my client Mister Katuri Kiran Kumar, son of Narayana, issuing the మీ ముసలాళ్ళంతా గుండెకాయని గట్టిగా చేత్తో పట్టుకుని వినండి. నేను పచ్చి నిజం చెప్పబోతున్నా. ఇది లాయర్ నోటీస్. ఈ నోటీసు సారాంశం ఏమనగా, కిరణ్ బావ ఈ ఆస్తిలో తన వాటా పంచివ్వమని లాయర్ ద్వారా నోటీసు పంపించాడు.
అబద్ధం. ఆ ఉత్తరంలో అది లేదు. మాకు ఇంగ్లీష్ రాదు కాబట్టి నువ్వు చెప్పింది నమ్ముతావని అటు తీసుకున్నావు కదా.
నిజం చెప్పరా, ఆ ఉత్తరంలో అదే ఉందా? అబద్ధం అయితే తల గోడకేసుకుంటున్నా. ఎవరా?
చూసారా, ప్రళయం సృష్టించాలని ప్రయత్నిస్తున్నావా?
ఇది మరీ బాగుందండి. ఇందులో ఉన్న చదవమంటే చదివా, నిజం చెప్పా. నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. అక్కడికి ఏదో నాకు చదువు రానట్టు మాట్లాడతారేంది? కిరణ్ బావ ఏదో పెద్ద బుద్ధిమంతుడైనట్టు.
సరే సరే, అది ఇది నిజమో కాదో మేము తెలుసుకుంటాం. నువ్వు లోపల పో. పో.
ఏంటిది? నాకేదో భయం వేస్తుంది. మన కుటుంబానికి ఏదో అరిష్టం దాపురించింది. ఏనాడు మనం కోర్టు మెట్లెక్కలా, కనీసం పోలీస్ స్టేషన్ గడప కూడా తొక్కలా. అట్టా బతికిన మన వంశం ఇవాళ మా పిల్లల తరంలో కోర్టు పాలు కావాల్సిందేనా?
రాఘవప్ప, బాధపడమాకరా, ఇందులో ఏదో మోసం ఉంది. కిరణ్ చెడిపోయాడు కానీ చెడ్డవాడు మాత్రం కాదు.
నిజమే అన్నయ్య, వాడు వ్యాపారానికి డబ్బులు ఇవ్వలేదన్న కోపంతో ఈ నోటీసు.
ఏంట్రా అలా ఉన్నావు? ఒంట్లో బాగాలేదా?
బాగానే ఉంది.
నువ్వు చేసిన తప్పని నీ మనసు కనిపిస్తుందిరా, అందుకే అందరితో కలివిడిగా ఉండలేకపోతున్నావు, ఒంటరిగా ఉంటున్నావు. ఎంత జరిగినా నీ మీద మాకు ఎట్లాంటి కోపం లేదురా.
నువ్వు కొట్టిన దెబ్బలు ఆ రోజే మర్చిపోయావురా. వాటి గురించి నువ్వు ఆలోచించబాక.
పోస్ట్ మ్యాన్ రాలేదా?
వచ్చాడు, చూశాడు. ఇదేదో ఇంగ్లీష్లో ఉందిరా,
బాగా చదువుకున్నోడివి, కాస్త చదివి చెప్పరా.
మాలో చదువుకున్నవాడివి, మా కళ లాంటి వాడివి, మా కళ్ళల్లో చూస్తావేరా?
కిరణ్, ఆ నోటీస్ నువ్వు ఇవ్వలేదు కదా?
నేనే ఇచ్చాను.
అదే నీ వ్యాపారానికి డబ్బు ఇవ్వలేదని మమ్మల్ని బెదిరించడానికి ఇచ్చావు కదా.
లేదు, మనస్ఫూర్తిగానే ఇచ్చాను. ఇంకెవరో తప్పుడు సలహాలు ఇస్తున్నారా అని బాగా ఆలోచించి ఈ లాయర్ నోటీస్ ఇచ్చాను.
ఎందుకురా?
ఎందుకు? ఈ ఇంట్లో నా వాటా కోసం.
నువ్వు స్కూటర్ కొనుక్కోవాలంటే నన్ను అడిగావు, బట్టలు కొనుక్కోవాలంటే నన్ను అడిగావు, స్నేహితులతో దేశం తిరిగి రావాలంటే నన్ను అడిగావు, అన్నీ నన్ను అడిగి ఆ డబ్బుతో నీ అవసరాలన్నీ తీర్చుకున్నావు. ఇవాళ ఈ విషయం నన్ను అడగకుండా లాయర్ ద్వారా అడిగిస్తున్నావు ఎందుకురా?
అడిగితే మిమ్మల్ని అడగలేదా? అడిగినా మీకు ఇవ్వరు కనుక.
ఏయ్, ఈ నోటీసులు లాయర్లు మా అన్నదమ్ముల ఐకమత్యాన్ని విడదీయలేవురా.
ఈ ఆస్తిలో నీకు చిల్లు గవ్వరాదు.
నేనేం చిన్నపిల్లని కాదు, చేతగాని వాడిని కాదు. నాకంటూ గొప్పగా బతకాలన్న ఆశలు ఉన్నాయి. ఎలాగైనా డబ్బు సంపాదించాలన్న ఆలోచనలు కూడా ఉన్నాయి.
వ్యవసాయం చేసి కూడా డబ్బు సంపాదించవచ్చు.
డబ్బు సంపాదించడానికి వ్యవసాయం ఒక్కటే మార్గం కాదు, ఇంకా చాలా మార్గాలు ఉన్నాయి.
ఉండొచ్చు, మనకొద్దు.
నేను కావాలనుకుంటున్నాను, అందుకే ఈ ఆస్తిలో నాకు వాటా కావాలి.
నాకు ఇష్టం లేదంటున్నా. ఈ ఆస్తిలో వాటా నీకు ఎందుకు బాబా?
నేను నీ కొడుకును కాబట్టి
అదొక్కటే నీ హక్కు అనుకుంటున్నావా?
ఆస్తిలో వాటా అడగడానికి వేరే హక్కులు అవసరం లేదు. కొడుకు అయితే చాలు.
నువ్వు నా కొడుకువే కాకపోతే
ఈ ఆస్తిలో వాటా అడిగేవాడినే కాదు.
అవును, నువ్వు నా కొడుకు కాదు. అవునరా, వీడి కొడుకుగా నా ఆస్తిలో హక్కు అడుగుతున్నాడు కానీ వీడికి వంశం కట్టుబాట్లు అవేం అక్కర్లేదు. అవి అక్కర్లేని వాడు నా కొడుకే కాదు. నా కొడుకు పుట్టగానే చచ్చాడు అనుకున్నా, శంకరమే నా కొడుకు అనుకున్నా. అవును బాబాయ్, శంకరమే నా కొడుకు. నా కొడుకు చచ్చిపోయాడు.
ఓకే సరే, నేను నీ కొడుకును కాదని పుట్టగానే చచ్చిపోయాను నువ్వు నిరూపిస్తే ఈ ఉమ్మడి కుటుంబం ఎప్పటికీ విడిపోదు. ఈ ఆస్తికి శంకరమే వారసు అవుతాడు. నిరూపించు, కమా నిరూపించు.
రేయ్, నిన్ను చంపి పాతరేస్తే వాడే వాడే ఈ ఆస్తికి వారసుడు అవుతాడు.
అదే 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 నా భయం. అందుకే అందుకే ఈ ఇంట్లో నా స్థానం ఏంటో, ఈ ఆస్తిలో నా వాటా ఏంటో తెలుసుకోవాలనే ఆ లాయర్ నోటీస్ పంపి
గాడిద, హక్కుల గురించి అడిగేటప్పుడు బాధ్యతల గురించి కూడా తెలుసుకోవాలి కదా, తెలుసుకోవాలి. ఈ ఆస్తిలో ఏం హక్కు ఉందని అడుగుతున్నావురా? నీకు చిల్లి గవ్వరాదు.
నేను నేను సంపాదించకపోవచ్చు, నా తాత సంపాదించాడు, నా తండ్రి సంపాదించాడు. నా తండ్రిని అమాయకుడు చేసి ఈ ఆస్తి మొత్తాన్ని నీ కొడుకే కట్టబెట్టాలని ఎత్తులేస్తున్నావు.
ఇంజనీరింగ్ చదివి ఎత్తుకెదిగావనుకున్నా, ఇట్టా పల్లానికి పడిపోమాకరా. నాకు ఆ ఉద్దేశం ఉందో లేదో ఇంట్లో అందరికీ తెలుసురా.
తప్పురా, మా ఆలోచన అది కాదు. కొడుకు ఎక్కడ చెడిపోతాడో మా భయం తప్ప. సరే పోనీ, నువ్వు అడిగిన పది లక్షలు ఇస్తావు, వ్యాపారం చేసుకో.
రాఘవ, వద్దురా, వీడికి డబ్బు ఇవ్వడానికి ఇల్లే, వీడు ఇక్కడే ఉండాలి, వ్యవసాయం చేయాలి, మనందరితో కలిసి బతకాలి. ఏడు తరాల వరకు ఈ కాటూరు వాడి వంశం ఉమ్మడిగా బతకాల్సిందే.
సారీ, మీరందరూ చెప్పింది నాకు కర్మ నాకేం పట్టలేదు. ఈ ఇంట్లో ఒక్క క్షణం కూడా నేను ఉండను. మర్యాదగా నాకు రావాల్సిన వాటా పంచిచ్చారో సరే సరే, లేదా కోర్టు ద్వారా తేల్చుకుంటాను. చెరువులో చేపలా బతకాలనుకోవట్లా, సముద్రంలో తిమింగలంలా బతకాలనుకుంటున్నాను. నా వాటా ఇచ్చి అమ్ముకొని నా దారి నేను చూసుకుంటాను.
మాతృదేవో భవ అన్నారు, ఇప్పుడు మనీదేవో భవ అంటున్నారు. పితృదేవో భవ అన్నారు, ఇప్పుడు పెత్తనం దేవో భవ అంటున్నారు. కాలం మారింది, అర్థాలు మారిపోతున్నాయి.
బిచ్చగాడు మాదాత అంటే మనం తినగా మిగిలింది పెడతాం, బిడ్డ ఆకలి అంటే మనం పస్తులుండి మరీ పెడతాం. బిచ్చగాడి మీద దయా జాలి, బిడ్డ మీద ప్రేమ అభిమానం. ఆ ప్రేమాభిమానాలు చిన్నప్పుడు నువ్వు అడగకుండానే నీకు పంచావు. పెద్దోడైపోయాక ఆస్తులు పంచమని అడుగుతున్నావు. చదివేస్తే ఇన్ని గొప్ప సర్టిఫికేట్స్ వస్తాయని నాకు ఇప్పుడే తెలిసిందిరా.
నీ మనసు మార్చుకొని మా మనసులో తొంగి చూడరా. ఇక్కడ ఇక్కడ నీ స్థానం ఎంత గొప్పగా ఉందో చూడరా. నువ్వు ఎక్కడ విసిగిపోతావో భయం తప్ప ఆస్తి పోతుందన్న బాధ మాకు లేదురా. డబ్బు తొడగొడుతుంది, చెడగొడుతుంది, విడగొడుతుంది, పడగొడుతుంది. సరే, నువ్వు అడిగిన పది లక్షలు ఇస్తాము, ఎంత సంపాదిస్తావు సంపాదించు.
ఇన్ని తరాలుగా మీరందరూ సంపాదించింది యాభై ఎకరాలైతే శంకరుడు అంతకు అంతకు మించి సంపాదిస్తాడు. This is my final word. నాకు వారం రోజుల్లోగా డబ్బు కావాలి. బాగా ఆలోచించుకోండి. ఇంట్లో సెటిల్మెంటా, కోర్టులో జడ్జిమెంటా?
ముసలోడా
ఖబర్దార్.
మాటలు రాని రోజుల్లో వాడు అరే తాత ఒరే ముసలాడా అంటే మురిసిపోయాను రా. మాటలు నేర్చిన వీడి అలా కబడ్డార్ అంటే తట్టుకోలేకపోతున్నాను రా.
చూడమ్మా, చదువుకున్న కుర్రాడు వ్యవసాయం చేయలేక వ్యాపారం చేస్తానంటున్నాడు. వాడేమో ఆస్తి పాటు చేస్తాను లేదుగా, తప్పే ఉంది, ఇచ్చేద్దాం.
పరిగెత్తేవాడు దూరాన్ని చూస్తాడు, ఎగిరేవాడు ఎత్తు చూస్తాడు, దూకేవాడు లోతు చూస్తాడు. తండ్రి కొడుకు భవిష్యత్తును చూస్తాడు. కానీ కొడుకులు మాత్రం ఎప్పుడు ఏమిస్తాడా తండ్రి అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇప్పటికిప్పుడు యాడ్నుంచి తెస్తావురా లక్షలు?
యాడ నుంచి తెట్టా ఎట్ట కూడా చూడాలి కదా. ఒక పని చేద్దాం, ఆ తూర్పు పక్క పొలం అమ్మేద్దాం.
రే అది శంకరం ఆస్తిరా, శంకరం కొన్నది.
అన్నయ్య, దీనిలో శంకరం ఆస్తి, కిరణ్ ఆస్తి అంటూ ఏమీ లేదు. ఇది కాటూరు వారి వంశం, అది కాటూరు వారి ఆస్తి. నాన్న ఏమంటావు?
మంచి మొక్క పెరగాలంటే మంచి నేల కావాలి, మంచి మనిషి ఎదగాలంటే మంచి కుటుంబం కావాలి. మనం ఎక్కడో తప్పు చేసావురా. చేసేది ఉంది, మారుతున్న కాలంతో పాటు మనం మారాలి. ఆ పొలం అమ్మి వాడికి డబ్బియండి.
బాబాయ్, శంకరంతో కూడా మాట చెప్పి.
శంకరం కిరణ్ అంటాడు కాదా, వాడికి పెద్దలంటే గౌరవం ఉంది. అయినా సరే మాట చెప్పు. సరే సరే, వాడితో నేను మాట్లాడతాను, మీరు వెళ్ళి పొలం బేరానికి పెట్టండి. పోండి.
తాతయ్య,
ఏందిరా?
నిద్రపోతున్నావా?
లేదురా, నిద్ర పట్టడం లేదు, ఆలోచిస్తున్నా.
పొలం అమ్మడానికే నిర్ణయించుకున్నారా?
లేకపోతే ఆస్తి రెండు ముక్కలయ్యేట్టుందరా.
అవనివ్వు, అయితే ఎవరికి నష్టం?
లాభ నష్టాల గురించి కాదురా, మనం విడిపోకుండా కలిసి బతకాలని ఆలోచిస్తున్నాను రా.
తిట్టుకుంటూ కొట్టుకుంటూ కలిసి బతికే కంటే విడిపోయి ఆనందంగా బతకొచ్చుగా.
చుట్టంగా వచ్చినప్పుడు చుట్టంగా పోతే బాగుంటుంది. మా కుటుంబ విషయంలో తలదొచ్చుమాక.
మా తమ్ముడు దాంట్లో తప్పే ఉంది. కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆస్తంతా తగలేసుకునే బదులు ఎవరి వాటా వాళ్ళు పంచుకుని సుఖంగా బతకడం మంచిదేగా.
కలిసి బతకడంలో ఉన్న సుఖం తెలియని మూర్ఖుడమ్మా మీ తమ్ముడు.
విన్నావా మీ తాతయ్య మాటలు? నేను నేను ఊరు పెట్టా.
తాతయ్య, ఇంటికొచ్చి నా బామ్మతో ఇట్టాగైనా మాట్లాడేది?
మా తమ్ముడు ఇంటికి వచ్చిన దగ్గర నుంచి తాతయ్య అట్టాగే మాట్లాడుతున్నాడు. అయినా మా తమ్ముడు దాంట్లో తప్పేంది? మన పొలానికి అన్నం కావడం చేయడానికి పనికొచ్చిన వాడు మన కుటుంబ విషయంలో జోక్యం చేసుకోవడానికి మాత్రం పనికిరాడు.
అది కాదమ్మా, వాడు వాడు మనల్ని విడిపోమ్మంటున్నాడమ్మా.
నా దగ్గరేంటి, నేనే అంటున్నా విడిపోను.
అమ్మా శ్యామల, రే శంకరరావు, శ్యామల,
అవును తాతయ్య, శ్యామల దాంట్లో తప్పే ఉంది.
నీ అభిప్రాయం కూడా ఇదేనా?
శ్యామల అభిప్రాయమే నా అభిప్రాయం.
వద్దురా వద్దు, విడిపోదామన్న ఆలోచన మంచిది కాదురా.
అయినా విడిపోవాలనుకుంటుంది మీ నుంచి కాదుగా, మీ అన్నయ్య పిల్లల నుంచి.
రే భూతడా, నీకు చేతులెత్తి దండం పెడతా, వాడు మనసులో పిచ్చిస్తున్నా నాటమాక.
నాకేం చెప్పుకుంటాడేంటండి? కలిసి ఉంటే నాకేంటి, విడిపోతే నాకేంటి? ఏదో నా తోడ పుట్టిన అక్కాయి సలహా చెప్పమంటే చెప్పా.
వద్దు, నువ్వు ఇట్లాంటి బోర్డు సలహా చెప్పొద్దు.
చెప్పొద్దు చెప్పాల్సింది మీరు కాదు, నా అక్కాయి శ్యామలాదేవి, దాని మొగుడు శంకరం, మా బావ. వాళ్ళు మాట్లాడొద్దంటే నేను మాట్లాడు.
మాట్లాడలేదురా, ఈ ఇంటి పెద్దగా నేను చెప్తున్నా, నువ్వు మాట్లాడమాక.
బాబు మాట్లాడతాడు.
రే శంకరం, ఇది మన కుటుంబ విషయంరా.
మా తమ్ముడు కూడా మన కుటుంబంలోని మనిషే.
కాదమ్మా, నువ్వు మా ఇంటికి వచ్చాక నువ్వు మాత్రమే మా ఇంటి మనిషి.
కాదు, నా అక్కాయిగా పుట్టింది, నీ మనవడికి భార్యగా వచ్చింది. మీరంతా స్వార్థంతో నా అక్కాయి ఆస్తిని దావతులో కట్టబెడుతుంటే చూస్తూ ఊరుకోవడానికి నేను శంకరం బావ లాంటి అమాయకుడిని కాదు, పిచ్చి బాబుని కాదు, చిత్తలూరి బుచ్చి బాబునే.
అవును తాతయ్య, నేను అమాయకుడిని కాదు. కిరణ్కి డబ్బు ఇస్తే నాకు కూడా డబ్బే ఉంది, నేను కూడా వ్యాపారం చేస్తా.
ఏ వ్యవసాయం ఆయన మాత్రమే ఎందుకు చేయాలి? మరిది గారిని కూడా చేయమనండి. మరిది గారు వ్యాపారం చేస్తే ఆయన కూడా వ్యాపారం చేస్తాడు. ఆయన మీరు సుఖంగా బతకాలా? మేము ఈ పల్లెటూరులో బతికి పుట్టి బతకాలా?
సిటీలో ఉన్నదేంది, పల్లెటూరులో లేనిది ఏంటమ్మా?
సుఖం సంతోషం
అవి ప్రాంతాలను బట్టి ఉండవమ్మా, మన మనసులను బట్టి ఉంటాయి. ఉన్నదాంతో తృప్తి పడితే సుఖం, లేని దానికోసం ఎగబడితే దుఃఖం.
తాతయ్య, నువ్వు ఎన్నైనా చెప్పు, ఆ పొలం మీ కిరణ్ డబ్బు నాకు ఇష్టం లేదు, అది నా కష్టార్జితం.
ఇష్టం లేదంటావేంటి? వాళ్ళు ఉంచుకుంటారో అమ్ముకుంటారో వాళ్ళ ఇష్టం, మనకెందుకు? న్యాయంగా మనకు రావాల్సిన ఆస్తి వాటా మనకి పంచిమండి.
అవును తాతయ్య, మన వాటా విడదీమనండి.
రే శంకరం, నువ్వేనా ఇట్లా మాట్లాడుతుంది? మన పితృదేవతల మీద ప్రమాణం చేసి ఒకరోజు నువ్వేమన్నావో మర్చిపోయావా? తాతయ్య, నా మీద నీకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను, మన సంప్రదాయాల్ని, ఆచారాల్ని, కట్టుబాట్లని జీవితాంతం కొనసాగిస్తానని నువ్వు అనలా?
అన్నాను.
మరి ఇప్పుడు మరి ఇప్పుడు ఆ ప్రమాణం మర్చిపోయి మాట మారుస్తున్నావు ఎందుకురా?
కలిసి ఉండాలన్న ఆలోచన అందరికీ ఉండాలి. మన ఒక్కరికి ఉన్నంత మాత్రాన అది కలిసి కుటుంబం కాదు, ఉమ్మడి కుటుంబం కాదు.
అది కాదురా నేను చెప్పేది. అమ్మ శ్యామల, కాసేపు మీ తమ్ముడు లోపల కూర్చోమను.
లోపలికి పోమా.
అక్కాయ్, ఈ ముసలాడి మాయ మాటల్లో పడిపోమాక, పడ్డావో ఫినిష్.
విన్నావా అమ్మా నీ తమ్ముడు మాటలు? నావి మాయ మాటల? కలిసి బతకమని చెప్పడం మాయ మాటలా?
ఇప్పుడు మాత్రం ఏం మించిపోయింది తాతయ్య? మనందరం కలిసే ఉందాం, ఒక్క మీ అన్న కొడుకు ఆయన కొడుకు తప్ప.
అదే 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 నేను భరించలేకపోతున్నా. మీ మా మీ అంటే దూరమైంది, మా అంటే దగ్గరైంది, మన అంటే కలిసిమెలిసి ఉండేది. ఆ మననే మాట నీ నోటితో అనమ్మా.
చూడు తాతయ్య, మీ మీద మాకు ఎట్లాంటి కోపం లేదు. తరతరాల సంప్రదాయాలు వదులుకోలేక మమ్మల్ని ఆ కట్టడలు బిగించాలని చూస్తున్నారు. కానీ మా వల్ల కాదు. ఇక్కడ మా పిల్లలు చదువుకోవడానికి మంచి స్కూళ్ళు ఉన్నాయా? తాగడానికి నీళ్లు ఉన్నాయా? జబ్బుతో చూపించుకోవడానికి హాస్పిటళ్ళు ఉన్నాయా? పల్లెలు పట్టణానికి ఎన్నెముకలు అంటారు, కానీ ఇప్పుడు వాటిలో ఇరిచేస్తున్నారు. అందుకే సిటీకి వలసపోక తప్పడం లేదు. అయినా తాతయ్య, మనకి తరతరాలుగా వారసత్వంగా వచ్చే జబ్బులున్నాయి. వంశపారంపర్యంగా వస్తున్నాయి కదా అని అలాగే ఊరుకుంటామా? మందులు వేసుకోమా, తగ్గించుకోమా? ఇవన్నీ తాత ముత్తాతలు ఇక్కడే పుట్టారు, ఇక్కడే పెరిగారు, ఇక్కడే చచ్చారు. మేము అంతే అంటున్నారు కానీ మేము అందుకు ఒప్పుకోం. కాలంతో పాటు వేగంగా మారుతున్న సుఖాల్ని మేము అందుకోవాలి. అందుకే విడిపోదాం అనుకుంటున్నాం, సిటీకి పోదాం అనుకుంటున్నాం.
ఏందమ్మా సిటీలో ఉన్న సుఖాలు? కలర్ టీవీలు, ఫ్రిడ్జ్లు, కార్లు, స్కూటర్లు ఇవన్నీ జీతపురాలతో కొంటున్నారా? లేదమ్మా లేదు. తాతల తండ్రుల నాటి ఆస్తులమ్మి అవన్నీ కొంటున్నారు. అక్రమ సంపాదనతో జల్సాలు చేస్తున్నారు. ఒకప్పుడు మీకు ఏముందని అడిగితే మాకు అంత పొలం ఉంది, మాకు ఇంత పొలం ఉంది అని ఎంతో కొంత పొలం ఉందని చెప్పేవాళ్ళు. మరి ఇప్పుడు అపార్ట్మెంట్లు ఉన్నాయని చెబుతున్నారు. ఏం జీవితం చెప్పు? రేపటి తరానికి వాళ్ళు ఇచ్చేది ఏంటిరా? కూలిపోయిన గోడలు, చిరిగిపోయిన దస్తావేజులు, విరిగిపోయిన వస్తువులు. ఆ బతుకు మీకు వద్దమ్మా. తను కడుపు నిండా తింటూ పది మందికి అన్నం పెట్టేవాడు రైతు అంటే. ఈ రైతు కన్నా ఆ బానిస ఉద్యోగాలు, అక్రమ వ్యాపారాలు గొప్పవి కాదమ్మా.
ఏంటి తాత రైతు గొప్ప? తాతయ్య, మనం ఎవరికి శత్రువులం కాదు, కానీ రైతుకి ఎంతో మంది శత్రువులు ఉన్నారు. కల్తీ విత్తనాలు ఇచ్చేవాడు, కల్తీ పురుగు మందులు అమ్మేవాడు, అధిక వడ్డీకి అప్పులు ఇచ్చేవాడు, పంట కొన్నాక డబ్బిస్తాడో లేదో తెలియని షావుకారు, అమ్మేవాడికి కొనేవాడికి మధ్య దళారి, అందరూ అందరూ శత్రువులే. ఇవన్నీ చాలవన్నట్టు తుఫానులు, వరదలు. అసలు ప్రకృతే రైతుకి పెద్ద శత్రువు తాతయ్య. ఇంతమంది శత్రువుల మధ్య రైతు ఎలా బతకగలడు? తాతయ్య, పురుగు మందులకి పురుగులు చావట్లేదు, కానీ అవి తాగిన రైతులు చచ్చిపోతున్నారు. పొలం పనులు కరెంట్ రావట్లేదు, కానీ రైతులు ఆత్మహత్య చేసుకోవడానికి మాత్రం కరెంట్ వస్తుంది. ఇన్ని కష్టాలు పడి పొలం కొంటే అది కాస్త అమ్మేస్తామంటున్నారు. అందుకే ఈ దొడ్డు బతికే బతుకు మాకు వద్దు. కావాలంటే వాట వేయమనండి. నా మాట తిరగలేదు.
భూమి తన చుట్టూ తను తిరుగుతూ సూర్యుడు చుట్టూ తిరుగుతుంది. సూర్యుడు మారలా, ఆ చంద్రుడు మారలా, ఈ భూమి మారలా. కానీ భూమి మీద డబ్బు చుట్టూ తిరుగుతున్న మనిషి ఎంత బుచ్చోడా, నువ్వే గెలిచావురా. దీని అమ్మ సిగదరగా నువ్వే గెలిచావు.